అందరికీ నమస్కారం. రేపే సోమవారం. రేపు సోమవారం రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని ఈ విధంగా వెలిగించి చూడండి. అలాగే ముఖ్యంగా ఈ దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి అంటే 6:30 నుండి 7:30 లోపు ఈ దీపాన్ని వెలిగించండి. మరి ఉదయమా సాయంత్రం కాలమా అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే ఈ దీపాన్ని సాయంకాలం, ముఖ్యంగా సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఈ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించటం వలన ఖచ్చితంగా మీకు ఆ పరమశివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగితే ఇరుతుంది. ఇది ఎంత చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగా సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం. సోమవారం రోజు ఏ పరిహారం చేసినా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అయితే నాకు ఒక జ్యేష్ఠ మాసంలో వస్తున్న సోమవారం, రేపు సోమవారం రోజున సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఈ దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా ఈ ఇంట్లో నుండి చెడు తొలగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలు వస్తాయి. డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ దీపానికి అంత శక్తి ఉంటుంది. ముఖ్యంగా రౌడీ నాగేల్ రేపు సోమవారం రోజు ముఖ్యంగా సూర్యోదయానికంటే ముందే లేవాలి. సోమవారం అంటే పరమశివుడికి చాలా ఇష్టం. సోమవారం రోజు శివుణ్ణి పూజించటం వలన ఆర్థిక సమస్యలు దూరం అయిపోవడమే కాదు, అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది, అది చాలా సహజం. కానీ కొంతమంది కోరికలు ఎన్ని కోరినా అసలు నెరవేరవు. కోరిక నెరవేరినట్టు లేదు, ఏ కోరిక కోరినా అసలు తీరట్లేదని బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది ఆర్థిక సమస్య నుండి డబ్బు పరమైనటువంటి సమస్యలని అధికంగా ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, దరిద్రం కూడా తొలగిపోయి ఈశ్వరుని అనుగ్రహం పొందాలన్న రేపు సోమవారం రోజు ఈ వీడియో చెప్పినట్టు చేయండి. అంతేకాదు, సోమవారం రోజు శివుణ్ణి తాకిన, అభిషేకం చేసిన, శివనామస్మరణ చేసిన, పంచాక్షరి మంత్రాన్ని చేసి జపించిన, శివనామస్మరణం అన్న పంచాక్షరి మంత్రం అన్నా కూడా ఒకే దాని కింద వస్తుంది. ఎందుకంటే పంచాక్షరి మంత్రం అనేది ఓం నమ శివాయ అని 11 సార్లు జపించడమే పంచాక్షరి మంత్రంగా పిలువబడుతుంది. అయితే ఈ విధానంగా రేపు సోమవారం రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ చిన్న దీపాన్ని వెలిగించండి. అయితే ఎన్ని సమస్యలు, నరదిష్టి, నరఘోష, అలానే తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు కూడా తొలగిపోవాలని అన్న ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. అలానే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. మన హిందూ పురాణాల ప్రకారం, ధర్మాల ప్రకారం దాన ధర్మానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది.
ఒక రూపాయిని దానం చేసిన కోటి రూపాయల దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అది మంచి మనసు దానం చేయాలి. మనం దానం చేశాక అయ్యో ఎందుకు ఇచ్చామనే కాకుండా మనకు ఉన్న దాంట్లో నుండి తృప్తిగా సంతృప్తిగా ఇతరులని సంతోషపరచడానికి మనస్ఫూర్తిగా ఒక రూపాయి దానం చేసిన ఎన్నో వేలు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇక అదేవిధంగా రేపు సోమవారం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటి స్నానాన్ని పూర్తి చేసుకొని ఆ తర్వాత శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరించాలి. సోమవారం రోజు నిర్మలమైన మనస్సు ఉండాలి అంటే ఈ విధంగా తప్పకుండా చేయాలి. అదేవిధంగా ఉతికిన శుభ్రమైన దుస్తులను మాత్రమే ధరించాలి. సోమవారం రోజు పరమశివుని పూజించే భక్తులకు మంచి మనస్సు ఉంటుందని, అంటే ఆ రోజు మొత్తం కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుందని, అలానే సోమవారం రోజు శివుణ్ణి పూజించే భక్తులకి అనారోగ్య సమస్యలు రావు అని, అదే విధానంగా ఆర్థిక సమస్యలు రావు అని, అంతేకాకుండా ముఖం కూడా అందంగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. అంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానం చేసి శివుణ్ణి పూజించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన వారికి ముఖం అనేది అందంగా కలగా ఆకర్షణీయంగా కనిపిస్తుందని పురాణాలు చెప్తున్నారు. అలానే వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు అని సాక్షాత్తు శాస్త్రమే చెప్తుంది. అలానే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉమ్మెత్త పువ్వును కానీ తుమ్మి పూలను కానీ సమర్పించాలి. ఇవి కానీ దొరకకపోతే పసుపు రంగులో ఉండే పుష్పాలైనా సరే, నీలి రంగులో ఉండే పుష్పాలైనా సరే, లేదా తెలుపు రంగులో ఉండే పుష్పాలైనా శివుడికి సమర్పించవచ్చు. ఇవేవి మీకు అందుబాటులో లేకపోతే కనీసం 5 బిల్వ దళాలనైనా సరే సమర్పించండి. బిల్వ దళాన్ని ఒక్కటి సమర్పించినా ఎన్నో పూలతో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే రేపు సోమవారం రోజున మనకు ఆర్థిక సమస్యలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ తొలగిపోవాలంటే కనుక కర్పూరం లవంగాలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఆ మట్టి పాత్రలో 5 పువ్వుతో ఉండే లవంగాలను ఏదైనా ఒక మట్టి బౌల్ను తీసుకొని అందులో 5 పువ్వుతో ఉండే లవంగాలను అలానే 5 కర్పూర బిళ్ళల్ని వేయండి. 5 కర్పూర బిళ్ళలు కాకుండా 2-3 కర్పూర బిళ్ళలనైనా సరే వేయవచ్చు. వాటిని వేసేసి మీ వంటగదిలో వాటిని కాల్చండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా లవంగాల లాగానే వేసుకొని పొగ రూపంలో కర్పూరం బయటికి పంపిస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగించటంలో కర్పూరం చాలా ముందుంటుంది. ఆర్థిక కష్టాలను తొలగించటమే కాదు, కర్పూరం వల్ల మనకు ఎన్నో రకాల సైంటిఫిక్ లాభాలు కూడా ఉన్నాయి. కర్పూరం యొక్క సువాసనను పీల్చుకోవడం వలన అనారోగ్య సమస్యలు ఉండవు అని, అలానే ఊపిరితిత్తుల్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా నయమవుతాయి. అందులో పేరుకుపోయిన చెత్త చెదారం కూడా క్లీన్ అవుతుందని మనకు శాస్త్రాల్లో కూడా సైన్స్ కూడా చెప్తుంది.
కాబట్టి కర్పూరం అలాగే లవంగాలతో ఈ పరిహారాన్ని రేపు చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే రేపు సోమవారం రోజున మనకు కర్పూరం అలాగే పాలను కలిపి కొన్ని పాలను కలిపి పచ్చి పాలైనా పర్వాలేదు, వాటిని తీసుకొని అందులో చిటికెడు కర్పూరాన్ని కలిపి బాగా కలిపేసి ఆ పాలను మీ యొక్క గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా లాగేసుకుంటుంది ఆ కర్పూరం పాలు. అదేవిధంగా ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. కర్పూరం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందువల్ల కర్పూరం అలాగే పాలు రెండు కలిపి ఈ విధంగా చేస్తే కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మనకు కష్టాలను కలిగించే దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక ఈ విధంగా రేపు సోమవారం రోజు చేస్తే గనక మన కష్టాలు తొలగిపోతాయి. మరి దీపం ఎప్పుడు ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం దీపానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. దీపం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క రకమైన కష్టాలను తొలగిస్తుంది. దీపం అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. దీపం అనునిత్యం పూజ గదిలో వెలిగించటం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకొని దాన్ని మొత్తం కూడా బయటకు పొగ రూపంలో పంపిస్తుంది. అందుకే ఎప్పుడు అంటే ప్రతినిత్యం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగించిన వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండవు. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. జ్యేష్ఠాదేవి, నెగిటివ్ ఎనర్జీ వంటివి అస్సలు ఉండవు. ఇక రేపు సోమవారం రోజున ఏ ఆకుపైన దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. జిల్లేడు ఆకుపైన పిండి ప్రమిదను పెట్టి ప్రమిదలు ఆవు నెయ్యి కానీ లేదా ఆవాల నూనెను కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇవేవి లేవు అనుకుంటే ఇంట్లోని దీపారాధనకు వాడే నూనెనైనా సరే పోసి దీపాన్ని వెలిగించి ఆ ఆకులో ఒక ఒక్క అలానే ఒక రూపాయి కాయను పెట్టాలి. అలా పెట్టేసి దానిని మనం ఇంటి యొక్క సింహద్వారం బయట వైపు ఎడమ వైపున పెట్టి ఓం నమ శివాయ అని 11 సార్లు తలుచుకొని మొక్కాలి. ఆ దీపం దగ్గర చిన్న దుమ్ స్టిక్స్ను కూడా పెట్టాలి. అలానే చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టాలి. ఇలా పెట్టి వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఆకు పిండి దీపము ఆ రూపాయి కాయని తీసి దానంగా ఇవ్వాలి ఎవరికైనా. ఆకు పిండి ప్రమిద అందులో ఉండే వస్తువులు ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ డస్ట్బిన్లో వేయటం కానీ చేయాలి. ఈ విధంగా చేస్తే కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీ ఆకర్షణ పెరుగుతుంది. ధనం దూసుకు వస్తుంది. ఏదో విధంగా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.